ప్రకాష్, నేను, ఫ్రాన్సిస్, మరి కొంతమంది మేము ఒక టీమ్గా ఉండేవాళ్ళం. ఒకరి నుంచి ఒకళ్ళు చాలా విషయాలు నేర్చుకునేవాళ్ళం. ఒక టీం అనే మాట ఎందుకు ఉపయోగిస్తున్నామంటే, మేము ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియాలో స్పెషలైజేషన్ ఉంటుంది. మేము ఎప్పుడు కంపీట్ అయ్యేవాళ్ళం కాదు, కానీ ఎప్పుడు కూడా ఒకరికొకరు కాంప్లిమెంట్ చేసుకునేవాళ్ళం. ముఖ్యంగా మేము మేము ముగ్గురు కలిసి ఒక పుస్తకాన్ని ప్రింట్ చేసాం, ఫెయిత్ అండ్ ఫోకస్ అని. అప్పుడు ఎవరెవరు దేంట్లో బాగా ప్రాబల్యం ఉన్నవాళ్ళు వాళ్ళకి ఆ సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది. కానీ మేము అందరం కలిసి ఆ బుక్ని ప్రింట్ చేయడం జరిగింది. ఎందుకని మాట చెప్తున్నాం అంటే, క్రిస్టియానిటీలో, క్రైస్తవత్వంలో కాంపిటీషన్కి అవకాశం ఉండదు, కాంప్లిమెంటారిటీ ఉంటుంది. అంటే ఒకరికొకరు మనం సహాయం చేసుకోవటం అనేది ఉంటది, కానీ ఒకరినొకరు పోటీ తత్వం అనేది ఉండేది కాదు. ఆ విధంగా మేము వ్యవహరించేవాళ్ళం. రెండోది ఏంటనంటే, మేము ఒకరికొకరు పరిచర్లో సపోర్ట్ చేసుకునేవాళ్ళం. అది బయట నుంచి వచ్చినటువంటి దాడులైనా, లోన్ నుంచి వచ్చినటువంటి సమస్యలైనా కలిసి మాట్లాడుకొని చేసేటువంటి వాళ్ళు. ఇతరుల నుంచి నేర్చుకోవటం కూడా మాకు ఇష్టంగా ఉండేది. ఆ ఫ్రాన్సిస్ గారు అని ఒక ఆయన ఉండేవాడు వేటపాలెం దగ్గర. ఆయన చాలా ఆ, సాంస్కృతిక విషయాలు, సంస్కృతం విషయంలో చాలా పండితుడు, హిందూ వేదాల్లో చాలా పండితుడు. కేవలం నేర్చుకోవాలని ఆయన్ని మేము నంబూరు తీసుకొచ్చి రెండు మూడు రోజులు పెట్టి కూర్చొని ఆయన మేము ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆయన ఇచ్చినటువంటి జవాబుల్ని తర్వాత పుస్తకంగా ముద్రించాం. అంటే నేర్చుకోవడం అంటే ఏంటి అని, ఏసే మార్గం అని ఒక పుస్తకాన్ని ముద్రించాం. అవి కేవలం మేము నేర్చుకోవాలని ఆయన్ని పిలిచి కూర్చోబెట్టి మేము మాకు వచ్చినటువంటి తోచిన ప్రశ్నలన్నీ అడుగుతూ ఉంటే ఆయన అలాగా కుర్చీ మీద కూర్చొని ఇచ్చిన జవాబులు రాసుకొని దాన్ని ఒక పుస్తకంగా ముద్రించడం జరిగింది. అంటే నేర్చుకోవటం అంటే ఎంత తపన ఉండేది అంటానికి ఒక చిన్న నిదర్శనం. వాంటెడ్ టు లెర్న్, ఇతరుల నుంచి నేర్చుకోవాలి, ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవటం, ఇతరుల నుంచి నేర్చుకోవటం అనేది బాగుండేది. నా లైఫ్లో ఇద్దరు వ్యక్తులు చాలా త్వరితగతిలో చనిపోయారు. ప్రకా ప్రకాష్ ఒకడును, ప్రవీణ్ పగడాలు. ఆ ఇద్దరు గురించి ఎట్లా చెప్పగలనంటే, ఇద్దరు నా ముందు బచ్చగాళ్ళు ఒకరు.
ఇద్దరు కూడా నా ముందుకు వచ్చాడు. నేను ఇక్కడ స్టాఫ్ వర్కర్గా వచ్చినప్పుడు ప్రసంగం చేయడానికి వెళ్తే ప్రకాష్, సీజర్ వీళ్ళు పాటలు పాడేవాడు. ఈయన అప్పుడు బీఈడి చదువుతూ ఉండేవాడు. మనోడేమో అప్పుడే పరిచయంలోకి వచ్చాడు కాబట్టి గబగబా వచ్చి పాటలు పాడి నా బ్యాగ్ మోస్తానని అలా అనేవాడు. అయితే ఆ స్థాయిలోంచి ఏ స్థాయికి వచ్చేసాడంటే ప్రకాష్ ముఖ్యంగా ఒక ఐదారు ఏళ్ళు అయ్యేటప్పటికి నాకేమన్నా డౌట్ ఉంటే ప్రకాష్ని అడిగే స్థాయికి వచ్చాడు. నేను చాలా బోల్డ్గా మార్చాను, ప్రకాష్ నాకు ఈ అంశం గురించి ఎట్లా చెప్తే బాగుంటుంది అని తన్ని అడిగి తెలుసు. అంటే చాలా క్విక్గా రైజ్ అయినటువంటి వ్యక్తులు ప్రవీణ్ పగడాల అలాగే, ప్రకాష్ కూడా అలాగే. ఒక voice, Christian voice for Telugu states వీళ్ళు ఉన్నారు. ఎందుకో దేవుడు వీళ్ళిద్దరినీ ఒకే టైం ఫ్రేమ్లో తీసుకున్నారు. వీళ్ళు పని ముగించారు, వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ చాలా మంది యవనస్తులు ఉన్నారు కాబట్టి I want to put before your challenge. Challenge ఏంటి అని అంటే కనుక, వీళ్ళు మీకు తెలుసో తెలియదు, క్రైస్తవేతర మాటలు చెప్పే వాళ్ళకి ధీటైన జవాబు ఇచ్చేటువంటి స్ట్రాంగ్ వాయిస్, మీరు ఒప్పుకున్నలాగా very strong voice. Praveen Pagadala కానీ ప్రకాష్ గారు, వాళ్ళిద్దరూ within a gap of few months వెళ్ళిపోవటం తెలుగు క్రైస్తవ సమాజానికి ఒక వైడ్ గ్యాప్ ఏర్పడింది. మనం చాలా త్వరితగతిలో ప్రార్థన చేయాలి. Many voices should raise, many voices should raise. ఎందుకనంటే ఒకవేళ కనుక ఆ వాయిసెస్ రాకపోతే, గట్టిగా మాట్లాడేటువంటి నాదులు లేకపోయినప్పుడు ఏమవుద్దో మీకే తెలుసు. క్రైస్తవ్యాన్ని తోలనాడేవాళ్ళు, క్రైస్తవ్యాన్ని యేసుక్రీస్తుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవాళ్ళు ఇంకెక్కువ ఎక్కువైపోతారు, బెటర్ అయిపోతారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ఈరోజు ఎంతమంది వచ్చి ప్రకాష్ ఎంత గొప్పగా చేశాడు పరిచర్య అన్నాం, that's very good, but take it as a model, take it as a challenge. ఒక మాదిరిగా తీసుకోండి. మనందరం కూడా సిద్ధపడదాం. మనందరం కూడా ఆ గ్యాప్ని ఫిలప్ చేయడానికి దేవుడు మనల్ని వాడుకోవాలి. లార్డ్, I'm available, నేను సంసిద్ధంగా ఉన్నాను, నన్ను వాడుకో ప్రభా. ప్రకాష్ విషయం అంటే లేడు వెళ్ళిపోయాడనే బాధ ఉన్నప్పుడు కూడా తాను ఈ లోకంలో పడినటువంటి శ్రమ చాలా ఎక్కువ. లాస్ట్ డేస్లో చెప్తా ఉన్నారు, చాలా ఎక్కువ శ్రమ గుండా వెళ్తున్నాడు. దేవుడు ఆ శ్రమ నుండి ఉపశమనాన్ని ఇచ్చి ఆయన తీసుకొని వెళ్ళాడు.
చివరి చివరి క్షణాల్లో మాట్లాడినటువంటి మాటల గురించి వింటా ఉన్నప్పుడు it is a well prepared death, well prepared exit. చాలా కొద్ది మంది ఆ విధంగా ప్రిపేర్ అయ్యి ఈ లోకాన్ని విడిచి వెళ్తారు. చాలా కొద్ది మందికి నేను ఇప్పుడు ఇంకా దేవుని దగ్గరికి వెళ్తున్నాను, లేకపోతే ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నాను అనేటువంటి అవగాహన ఉంటుంది. ఆ కొద్ది మందిలో ఈయన ఒకడు ఉండటం అనేది గొప్ప భాగ్యం. It's a privilege. God has given that privilege to though he went through pain, శ్రమ గుండా వెళ్ళినప్పటికీ. So we need to pray for a death which is well prepared even for us. మన విషయంలో కూడా. So Prakash is a great friend, మంచి మిత్రుడు. చాలా విషయాలు కలిసి మాట్లాడుకుంటూ ఉన్నాం. We learn a lot. ఈ బ్యూటీ ఏంటంటే చాలాసార్లు మేము వాదించుకున్నాం. ఎంత వాదించుకున్నాం అంటే పక్కన వాడు ఎవరైనా చూస్తే మా ఇద్దరిని శత్రువులు అనుకునేవాడు. అంటే సబ్జెక్ట్ విషయాలు అలా వాదించుకునేవాడు. అంటే దేవుని వాక్యం విషయంలో ఒక పాసేజ్ గురించి ఎంత వాదించుకున్నామంటే మొహం ఎర్రగా అయిపోయి కొట్టుకుంటారేమో అనుకునేటట్టు. But that is only related to topics, not to persons. అది కూడా మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, సత్యాన్ని గ్రహించాలి, రాజీ పడకూడదు. అంటే ఏదో చెప్పారు కదా అని వినకూడదు, కన్విన్స్ అవ్వాలి, ఒప్పింపబడేటంత వరకు కూడా అంగీకరించకూడదు. ప్రజలు చాలా మంది ప్రకాష్ని మొండోడు అంటారు, కానీ దానికి ఒక పాజిటివ్ సైడ్ ఉంది. ఏంటో పాజిటివ్ సైడ్ ఏంటంటే తాను గ్రహించేటంత వరకు, తాను అర్థం చేసుకునేటంత వరకు ఒప్పుకోడు. He will not accept. In fact క్రైస్తవులుగా ఆ ధోరణి ఉండడం అనేది అవసరం. లేదనంటే సత్యాన్ని మనం సత్యంగా చూడలేము, దాన్ని నీళ్లు గార్చేస్తాం. నీరు గార్చకుండా ఉండాలి. అందుకనే తాను మాట్లాడేటప్పుడు ఎవరన్నా వింటే కనుక ఈయన పొగరెక్కువ, లేకపోతే ఈయనకి మొండెక్కువ అని అనుకుంటారు. కానీ క్రిస్టియన్స్ ట్రూత్ మాట్లాడితే అలాగే ఉంటుంది, రాజీ పడకుండా మాట్లాడగలిగేటువంటి. We can learn lot from this man. ఈ వ్యక్తి జీవితాల నుంచి మనం చాలా నేర్చుకోగలుగుతాం. చిన్న ప్రార్థన చేస్తాం. మా దేవ, మా ప్రభు, ప్రకాశం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. తెలుగు రాష్ట్రాల్లో గత కొద్ది కాలంగా ప్రభా నీ స్వరంగా మీరు వాడుకున్నారు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ బోరగా తను మీరు వాడుకున్నారు ప్రభా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయన అనేక విషయాల్లో ప్రభా క్రైస్తవుల్ని తోలనాడినప్పుడు, క్రైస్తవ సత్యాన్ని ప్రభా ప్రశ్నించినప్పుడు మొహమాటం లేకుండా, ఏమాత్రం ప్రభా జంకకుండా, ధైర్యంగా ప్రభా ఎలాంటి పరిస్థితులు వచ్చినా పర్లేదు అన్నట్లు నిలబడి మాట్లాడేటువంటి వ్యక్తుల్లో ప్రకాష్ని ఒకటిగా చేసావు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
నాయన తాను అనేక మందికి నేర్పించాడు, వెరిటాస్ ద్వారా అనేక మందికి తరబీదునిచ్చాడు. నేర్చుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ప్రభా నాయన దాన్ని అభ్యసించటానికి, అవలంబించడానికి మీరు కృప చూపించమని అడుగుతున్నాం ప్రభా. సీజర్ను బట్టి, కిషోర్ను బట్టి, వాళ్ళ ఫ్యామిలీస్ని బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. It's a great loss to them. ఆ గ్యాప్ ఇంకెవరూ ఫిలప్ చేయలేరు ప్రభా, ఇంకెవరూ ఫిలప్ చేయలేరు. ఆయన ప్రకాష్ యొక్క వైఫ్ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. It's a huge gap ప్రభా. మీరు మరణం యొక్క ఆవేదనని మీరు అనుభవించి చూశారు.
అవును తండ్రి.
ఆయన ఒక చిన్న పాప చనిపోయినప్పుడు వెళ్ళి బతికించారు.
అవును
నయీన్ అనే ప్రాంతంలో ప్రభా విధవరాలు తన కుమారుడు చనిపోయినప్పుడు కరుణించి మీరు తిరిగి లేపారు. లాజర్ చనిపోయినప్పుడు అల్టిమేట్ ప్రభా మీరు వెళ్ళి ఏడ్చారు. అది మాకు కంఫర్ట్ ఇస్తుంది ప్రభా. చావు ఎలాంటి ఎడబాటుని కలిగిస్తుందో, ఎలాంటి ఎమోషనల్ ట్రామా గుండా వెళ్తారో మీరు అనుభవించారు, కన్నీరు విడిచారు మీరు. కాబట్టి ప్రభా ఎవరు కూడా ఆదరించలేరు ప్రభా. మరణము మాకు ఇష్టమైనటువంటి వాళ్ళకి కలిగినప్పుడు మీరు తప్పించి, తాత్వికంగా ప్రభా, మనసులో ప్రభా మరణం తర్వాత పునరుద్ధానం ఉన్నది అని మేము నమ్మినప్పటికీ the gap is gap ప్రభా. ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయగలిగేది మీరు ఒక్కళ్ళే ప్రభా. మీరు సహాయం చేయమని అడుగుతున్నాను. ఇంతమంది ఇక్కడికి వచ్చి ఇలాగ చూసి వెళ్తూ ఉన్నప్పుడు it speaks ప్రభా, ప్రకాష్ ఎంత పరిచర్య చేశాడు, ఎంతమందికి ప్రభా నీ వాక్యాన్ని అందించాడు. Thank you so much for his life. Thank you so much for his life. Thank you so much for all the gifts you have given to him, and he fulfilled, he fully used it for it, for your glory and for your kingdom. మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. సమస్త ఘనత మహిమ మీకు ఆరోపిస్తూ మేమందరం ఒకరోజు కలుసుకుంటామనేటువంటి నిరీక్షణతో
అవును.
క్రైస్తవులంగా నాయన మేము ఒక వ్యక్తి మరణించినప్పుడు తిరిగి కలుసుకుంటాడనే నిరీక్షణ మాకుంది ప్రభా. క్రీస్తు యొక్క పునరుద్ధానం బట్టి ఆ నిరీక్షణ మమ్మల్ని ధైర్యపరచగలిగినట్లు కృప చూపించమని యేసు నామములో ప్రార్థన చేయించున్నాం తండ్రి. ఆమేన్.
క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ వందనాలు. మరి prakashgantela గారితో నాకు పరిచయం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, అవి గుడ్ ఫ్రైడే ముందు దినాలు. నేను మెడిసిన్ చదివేటప్పుడు మరి ప్రకాష్ అన్న నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఆ రోజు మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తున్నాం, ఈసారి క్రిస్మస్ కాకుండా క్రూసిఫిక్షన్ని ప్రజెంట్ చేద్దాం.
ఈ క్రూసిఫిక్షన్ కూడా ఎలా ప్రజెంట్ చేద్దామంటే, అందరూ డాక్టర్స్ కాబట్టి చాలామంది డాక్టర్స్ని ఇన్వైట్ చేసి మనం మెడికల్గా క్రూసిఫిక్షన్ ఎక్స్ట్రాడినరీగా మనం ప్రజెంట్ చేద్దాం. ప్రత్యేకంగా వైద్యుడైన లూకాని ప్రజెంట్ చేద్దాం. ఎందుకంటే ఆయన వైద్యుడు కాబట్టి రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు యొక్క శిలువ ఘట్టాన్ని ఎలా చూపించాడో నేటి దినాన వైద్యులకి కళ్ళ కట్టి చేద్దామని మా హాస్టల్ పైన టెరాస్ మీద ఈవినింగ్ గాస్పల్లో మేము ప్రజెంట్ చేసామండి. That is first time. ఆ రోజు నుంచి మరి ఆ తర్వాత చాలాసార్లు చీరాలు రావడం మా చర్చికి, ఆ సంబంధ బాంధవ్యాలు చాలా అంతర్జాతీయ వేదికల మీద కూడా చాలా దేశాల్లో ఒకే వేదికను పంచుకున్నాం మేము. ఇద్దరిది ఒకే గమ్యం ఏంటంటే సత్య సువార్త ప్రకటించబడాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లో నేటి దినాన ప్రబలిపోయిన ఈ దుర్బోధల్ని ముందుండి వాటి కోసం పోరాడిన వాళ్ళల్లో prakashgantela గారు. వారు పోరాటం అలాంటిది ఇలాంటిది కాదు, వారి మదిలో పుట్టింది వెరిటాస్. ఉద్దేశం ఒకటే, ఏంటంటే యూదాపత్రికలో యూదా భక్తుడు రాస్తాడు, దేవుడు మనకు అప్పగించిన ఈ బోధ నిమిత్తం పోరాడండి అని. వెరిటాస్ యొక్క ఉద్దేశం ఏంటంటే సత్యాన్ని సత్యంగా ప్రకటించాలి అన్నది. కాబట్టి ఒక మాట నేను చెప్పాలి, ఆయన ప్రారంభించిన ఈ జ్యోతి, ఈ వెరిటాస్ అనేది అంత మాత్రమే కాదు, సత్యాన్ని చెప్పే క్రమంలో అవతల వ్యక్తి ఎంత బలవంతుడైనా సరే, ఎంత శక్తివంతుడైనా సరే, వాక్యమునకు వ్యతిరేకంగా వచ్చిన ఏ బోధను కూడా ఖండించడంలో ఎప్పుడు వెనక తగ్గలేదు. ప్రత్యేకంగా ఇంకా కొన్ని దినాల్లో సిక్ అయిపోతారనగా మరి ఆ సిక్నెస్ గురించి చాలాసార్లు నాతో డిస్కస్ చేయడం, దాని కొరకు ప్రార్థన చేయడం, ఎప్పుడు ఏ వేదిక మీద కూడా నాకు సిక్నెస్ ఉందని చెప్పలేదు. రీసెంట్గా మీరు గమనించారా లేదో, నవ్వడం అనేది అందరూ నవ్వుతారు. ముస్లిం నవ్వుతాడు, హిందూ నవ్వుతాడు, సంతోషంగా ఉన్నప్పుడు క్రైస్తవులు నవ్వుతాడు. కానీ నవ్వడంలో క్రీస్తు కొరకు శ్రమలు అనుభవిస్తూ నవ్వడం, ప్రత్యేకంగా క్రీస్తును ప్రకటించుట్లో శరీరం లయమైపోతున్నప్పుడు కూడా నవ్వడం అనేది నిజమైన క్రైస్తవత్వం. ఇది చెప్పే ఉద్దేశం మీ అందరికీ తెలుసు అనుకుంటాను. నేటి దినాన ఎక్కడ చూసిన ఆశీర్వాదాలు, స్వస్థతలు, క్రైస్తవత్వం ఎంత కల్మషంగా నిండిపోయిందంటే ప్రకాష్ గారు ఒక మాట అనేవాళ్ళు, చికిత్స అనేది చర్చిలో జరగాలి, చికిత్స అనేది క్రైస్తవ లోకానికి జరగాలి. ఎందుకంటే the best cure of the Christianity is reading Bible. క్రైస్తవత్వానికి చికిత్స ఏంటంటే వాక్యం చదవడం. ఈరోజు క్రైస్తవులు ఎందుకు పాడైపోతున్నారంటే వాక్యం తెలియక. అందుకే వాక్యము కొరకు పోరాడే వాళ్ళను తయారు చేయాలి అన్నది ఉద్దేశం అన్నమాట. ఒక మాట, నాకు సమయం అయిపోయింది. క్రైస్తవుడికి మరణం లేదు. Shifting one room to another room, ఒక గదిలో నుండి ఇంకో గదిలోకి వెళ్ళడం. మిగతా మతాల్లో క్రైస్తవత్వానికి ఉన్నది ఏంటంటే మనకు నిరీక్షణ ఉంది. పౌలు గారు అదే చెప్పాడు, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వల్ల మీరు దుఃఖపడద్దు. అందుకే మనం చనిపోయిన వ్యక్తిని ఏం చేస్తామంటే జాగ్రత్తగా దాచిపెట్టి, పెట్టిలో పెట్టి భద్రంగా మనం భూస్థాపన చేస్తాం. భూస్థాపన అనేది కూడా క్రైస్తవ భాషలో, విశ్వాస భాషలో మంచి పద్ధతి కాదు. మేము నాటాము, మేము విత్తాము. మనం ఒక విత్తనాన్ని విత్తిన తర్వాత కొత్త మొక్క కొత్త శరీరంతో బయటకు వస్తుంది. ఇప్పుడు మనం ప్రకాష్ గారి యొక్క దేహాన్ని ఏం చేస్తున్నామంటే విత్తుతున్నాము, నాటుతున్నాము. ఇంకా మంచి పదం దాచిపెడుతున్నాము. ఈ దేహానికి పని అవ్వలేదు, రేపు ప్రభు వస్తాడు. ప్రభు వచ్చినప్పుడు అందుకే పౌలు గారు చెప్పాడు, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడద్దు. ఎదురు నిద్రించిన వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదని అద్భుతమైన విషయాలు చెప్పాడు. క్షయమైన దేహం అక్షయమైన దేహంగా, ఘనహీనమైన దేహం ఘనమైన దేహంగా, బలహీనమైన దేహం బలమైన దేహంగా. క్రైస్తవుడి ప్రపంచమంతా మరణానికి భయపడుతుంటే దేవుని పిల్లలు క్రైస్తవుడు మరణానికి ముందుకెళ్తాడు. అందుకే చెప్పాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లోభం. నూటికి నూరు పాళ్ళు ఈ మాటలు వర్తిస్తాయి. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండాలని ఉంది, చక్కగా చెప్పాడు. కానీ శరీరముతో ఉండుట మీకు ప్రయోజనం అని పౌలు గారు చెప్పాడు. పౌలు గారు చివరిలో ఇంకొక మాట చెప్పాడు, మంచి పోరాటం నేను పోరాడి తిని, నా పరుగు కడము తెంచి తిని, విశ్వాసంలో కాపాడుకుంటుని. ప్రకాష్ గారికి మాటలు వర్తిస్తాయి. రెండు మాటలు, life is trust and life is trust. జీవితం అనే ఈ ట్రస్ట్ అంటే జీవితం అనే గృహ నిర్వాహకుడిగా తన పాత్ర పోషించాడు. రెండు, జీవితం అనే పరీక్షలో అతడు నెగ్గాడు. అందుకే నా కొరకు నీతి కిరీటం ఉంది. మన ప్రియులు మనం చూస్తాం. ఈ
హోసన్నా మినిస్ట్రీస్ దైవజనులు జాన్ వెస్లీ గారు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
కలత చెందకు క్రైస్తవ్యమా.
ఆ దేవుని పిలుపుకే శిరస్సు వంచుమా.
మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ అంతిమ యాత్రలో పాలు పొందడానికి చేరి వచ్చిన దేవుని ప్రియులందరికీ వందనాలు. దైవజనులు ప్రకాష్ గారి గురించి కొద్ది సంవత్సరాలుగా వింటా వచ్చాం. అప్పుడప్పుడు వారి కార్యక్రమాలు చూడటం, మరి ముఖ్యంగా అసలైన ప్రశ్న సిసలైన జవాబులో ఎక్కువగా వారిని చూస్తూ ఉండేవాళ్ళమి, వారి డిబేట్లు చూస్తూ ఉండేవాళ్ళమి. వారికి దేవుడు అనుగ్రహించిన ప్రజ్ఞ వివేకములు కలిగిన ఆత్మ చూస్తున్నప్పుడు ఎంతగానో సంతోషించేవాళ్ళమి. ప్రతి ఆదివారం సాయంకాలం ఇలాంటి దైవజనుల కొరకు ప్రతి ఆదివారం సాయంకాలం ప్రత్యేకంగా ప్రార్థన చేయించేవాళ్ళమి. ప్రభు చెప్పినట్లుగా విరోధులు సత్యబోధకు విరోధంగా లేచిన వాళ్ళతో పోరాడడానికి వారికి కావలసిన వాళ్ళు కాదనడానికి వీలు కాని వాక్కుని, జ్ఞానాన్ని, కృపని అనుగ్రహించాలని ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళని. ఆ తర్వాత తెలిసింది వారికి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కూడా అహర్నిశలు నా ప్రభు సేవలో వారు పడిన ప్రయాస నిశ్చయముగా నా ప్రభు ప్రతిఫలం ఇస్తారు. యోహాను సువార్తలో ప్రభు చెప్పినట్లుగా, ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి వానిని కనపరుస్తారు, నేను.